ఎకరాలు భూములు పోతున్నాయి నాకు తెలుసు మా భూమి ఏమో పదిహేను ఎకరాలు నా మా ఆయన పేరు పైననే పదిహేను ఎకరాలు మా ఆయన పేరు మా బావ పేరు పైన పదిహేను ఎకరాలు మాకెవ్వరు వచ్చి మాట్లాడలేదు సార్ డైరెక్ట్గా వచ్చిండ్రు ఊరికి మా గిరిజన వాళ్ళు ఏం చదువుకున్నారా మన అలాగా చదువుకోలేరు కదా గిరిజన వాళ్ళు ఎవ్వరు చదువుకోలేరు వాళ్ళకి తెలియదు కలెక్టర్ వస్తుండని చెప్పలేరు కలెక్టర్ వస్తుందనే విషయం కూడా ఎవరికి ఊర్లో వచ్చి ఎవ్వరికి చెప్పలేడు అయితే డైరెక్ట్ కలెక్టర్ వచ్చినప్పుడు గోబ్యాక్ కలెక్టర్ గోబ్యాక్ కలెక్టర్ అని వేడుకున్నాము అయినా కలెక్టర్ పోలేడు అందుకొని కలెక్టర్ పైన దాడింత చేతి కూడా లేపలేరు ఎవరు కలెక్టర్ ఎవరికి చేయలేము సార్ దాడి మేము కలెక్టర్ వస్తుందనే విషయం కూడా తెలియదు కలెక్టర్ వచ్చే విషయం మాకు తెలియదు కలెక్టర్ వస్తుందని ఎవరు చెప్పలేరు మాకు అది దాడి అయితే మేము దాడి చేయాలని ఎవరు దాడి చేయలేరు భూముల కోసం అయితే డ్రోన్లు తిరిగినాయి సర్వైలు చేస్తుండ్రు అన్ని చేస్తుండ్రు మీ ఇల్లు పోతాయి మీ భూములు పోతాయని మాకు బెదిరిస్తుండ్రు ఎవర ఎవరు పడితే వాళ్ళు వచ్చి మీకు ఫార్మా వస్తుంది కన్ఫంగా ఫార్మా వస్తుంది మీరు ఎంత మీరు మీరు చచ్చిపోతే కూడా ఫార్మా పక్కా వస్తారని చెప్తుండ్రు అందుకనే మేము వాళ్ళ పేర్లు నాకు తెలియదు సార్ కానీ ఎవరన్నా వస్తారు భూముల కోసం అని ఇట్లా తిరుగుతారు అంటే మా గుట్టల పూర్తిగా అక్కడ తిరుగుతారు ఎందుకు తిరుగుతున్నారు అంటే సర్వైవ్ చేస్తుండ్రు అని చెప్తారు ఇప్పుడు ఎవరన్నా వచ్చినప్పుడు సర్వైవ్ చేస్తున్నామంటే ప్రజలందరూ దాడి చేస్తారు కదా సర్వే చేస్తే మా భూముల పైన సర్వే ఎందుకు చేస్తారు మీరు